Hi friends, welcome to S N S tips. Today's recipe వినాయకునికి ఎంతో ఇష్టమైన undralla payasam. ఈ undralla payasam టేస్టీగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ని వేసుకొని మూడు స్పూన్ల పెసరపప్పు వేసుకొని మూత పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా మరో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని one and one and half cup వాటర్ని వేసుకొని రెండు స్పూన్ల బెల్లాన్ని, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం వేయడం వల్ల undrallu చప్పగా కాకుండా టేస్టీగా ఉంటాయి. ఇలా బెల్లం అంతా కరిగి మరుగుతున్న నీరు మరుగుతున్నప్పుడు ఒక కప్పు పొడి బియ్య పిండిని వేసుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలిపాక మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు పప్పును ఈ విధంగా మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టాలి. ఇలా పిండి కొంచెం చల్లారాక చేతికి నెయ్యిని రాసుకొని ఈ విధంగా బాగా ఒత్తుకుంటూ కలపాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇలా సాఫ్ట్ అయ్యేలా చేయాలి. తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసి చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా పిండి ముద్ద మొత్తం ఈ విధంగా బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని స్టవ్ రెండున్నర కప్పుల వాటర్ని వేసుకొని ఒక కప్పు బెల్లాన్ని, అలాగే ముందుగా నానబెట్టిన శనగపప్పు రెండు టీ స్పూన్లు వేసుకొని కలపాలి. బెల్లం కరిగేలోగా చిన్న బౌల్లో ఉడికించిన బియ్యపిండి కొంచెం తీసుకొని వాటర్ని వేసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టాలి. ఈ విధంగా బెల్లము కరిగాక శనగపప్పును రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లను వేసుకొని ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టాలి. అదేవిధంగా కట్ చేసిన పచ్చి కొబ్బరి రెండు స్పూన్లు వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని శనగపప్పును చూసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా చేసిన ఉండ్రాళ్ళను తీసుకొని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఉడకబెట్టిన పెసరపప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. అదేవిధంగా కలిపిన బియ్యపిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని కలుపుకొని ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే చిక్ ఈ ఒక కప్పు పాలను చిక్కటి పాలను వేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవడం వల్ల పాలనేటివి విరగకుండా ఉంటాయి. ఈ విధంగా చిక్కబడ్డ తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివరగా ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా నెయ్యిని వేసి చేసుకోవడం వల్ల undralla payasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన undralla payasam రెడీ. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for more videos.